హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీకు మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. చింత చిగురుతో ముద్దపప్పు అన్నమాట. ఇది ఎండాకాలం వచ్చేసింది కదండి. ఈ సమ్మర్ సీజన్లో అయితే మనకి చింత చిగురు చాలా ఈజీగా దొరుకుతుందన్నమాట. దాంతో అయితే చింత చిగురుతో చేస్తున్నాను అనమాట. విలేజ్లో అయితే మనకు బాగా దొరుకుతుంది చింత చిగురు. దాంతో అయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ ముద్దపప్పు అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మనకి చపాతీలో, సంగటి ఇలా వీటిలో అయితే తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా ఇంకా నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఇంగ్రీడియంట్స్, వీటిని అయితే తీసుకున్నాను నేను. మీకు ఇంకా కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కారం మిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇందుకోసం నేను కందిపప్పు, మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్, చింత చిగురు వేసుకున్నాను. సో ఇందులోకి కొద్దిగా నేను పసుపు వేసుకున్నాను. సో ఇంకొకసారి అయితే నేను మీకు ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. నేను వీటిని మాత్రమే తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయేంత తీసుకున్నామంటే టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను నేను. ఇందులోకైతే కల్లుప్పు అయితే వేసుకుంటాను. మీకు ఏదైతే అవసరం ఉంటుందో అదే వేసుకోండి. నేనైతే కల్లుప్పే వేసుకున్నాను. మీకు ఏది నచ్చితే అదే వేసుకోండి. సో తర్వాత వచ్చి నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను అనమాట. నేను 2 నుంచి 3 విజిల్స్ వచ్చుకునేదాకా పెట్టుకున్నాను. ఇవి చిన్న ఎర్రగడ్డలు అండి. ఇవి మొన్న పొలంలోటివి మొన్న తీసుకొచ్చాము కదా, అదే వాటిని అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా కందిపప్పు వచ్చేలాగా చూసుకోండి. 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. నేనైతే 3 తీసుకున్నాను. సో ఇంకా మెత్తగా వచ్చిందనుకోండి టేస్ట్ వేరేలాగా వచ్చేస్తుంది అనమాట. సో అలా ఉండాలి కందిపప్పు. దీన్నైతే నేను మెత్తగా స్మాష్ చేసుకున్నాను అనమాట. పప్పు గుత్తితో బాగా నీట్గా ఎనిపేసుకున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా పెడితే చాలా బాగా తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే టేస్ట్ చేయండి. చేసిన తర్వాత సో మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ అన్నీ నేను చూపిస్తుంటాను. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా వచ్చేదాకా నీట్గా మెదుపుకోవాలి. కందిపప్పు కనిపించకుండా నీట్గా అయితే మెత్తగా రుబ్బేసుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట.
సో దీనికైతే నేను వాటర్ అయితే వేయలేదన్నమాట. ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడైతే నేను ఒక గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోకి నేను ఆవాలు అవన్నీ నేను వేయలేదు, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చిన్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఈ బ్రౌనిష్ వచ్చేదాకా కాసేపు అయితే వేపుకుని ఈ కందిపప్పు చింత ఇగురు ఎనుపుకున్నాము కదా, దాన్ని అయితే వేసుకున్నాను. నేనైతే వాటర్ అయితే ఒక స్పూన్ కూడా నేను వేయలేదు, మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. సో ఇదే విధంగా అయితే గట్టిగా అయితే ముద్దపప్పులాగా వేసుకుంటే మీకు 2 డేస్ కూడా ఉంటుందండి. ఇది చాలా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చిన్న ఉల్లిపాయలు అయితేనే చాలా బాగుంటాయి. ఒకసారి ఉంటే ట్రై చేయండి. ఉల్లిపాయల టేస్టు, కందిపప్పు, చింత ఇగురు, ముద్దపప్పు చాలా బాగుంటుంది. Thank you for watching. చూస్తుంటూనే నోరు ఊరుతుందండి. Thank you for watching.